భగవంతుడు ఈ విశ్వం మొత్తాన్ని నడిపిస్తున్నాడు. ప్రతి చిన్న వివరంతో సహా మనం ఆయన ప్రతిబింబంగా సృష్టి అయ్యాము. ప్రతి చిన్న వివరంతో సహా మనం ఆయన ప్రతిబింబంగా సృష్టి అయ్యాము. అంటే దాదాపు భగవంతుడిలో నుంచి మనము దిగి వచ్చాము. భగవంతుడి బిడ్డలు అంటారు కదా, అలాంటప్పుడు మనకు కూడా మరి ఆ జీన్స్ ఉండాలి కదా, భగవంతునికి ఉండే శక్తులు మన లోపల ఉండాలి కదా, తప్పకుండా ఉండాలి. ఉన్నాయి కూడా. ఎలా ఉన్నాయంటే మనలో కూడా దివ్యాత్మ ఉంది కదా, పరమాత్మ ఉంది కాబట్టి ఆ పరమాత్మతో లయమైతే అప్పుడు మనకు కూడా ఆ దిగి వచ్చిన భగవంతుని నుంచి దిగి వచ్చిన ఈ ఆత్మకి, ఈ శరీరానికి అందరిలాగా ఉండకుండా కొన్ని శక్తుల్ని, కొన్ని మార్పుల్ని.